అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కేవల ఆత్మవినిశ్చయాత్ నహి యజ్ఞ సమారంభ. యజ్ఞం అవ్వాలంటే తనంతట తాను నిర్ణయించుకుంటే అయిపోదు కదా అనుకున్నట్ట ధర్మరాజు గారు. అనుకుని మనస్సులో జనార్దనుణ్ణి ఆయన ఉంటే బాగుండును అని అనుకున్నట్టు శ్రీకృష్ణుడు కావాలి అని ఆయన నిశ్చయిస్తే తప్పొడిచి శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు. మిగిలిన వాళ్ళు అందరూ ఏమన్నా శ్రీకృష్ణుడు అనాలి బాగుంది అని. అంచేతన స నిశ్చయార్థం కార్యస్య కృష్ణమేవ జనార్దనం. అంచేత కార్యనిర్ణయం చెయ్యొచ్చేటప్పటికీ సర్వలోకాత్ పరం, ఆ సంగతి ఈయనకి తెలుసును. సర్వలోకముల కంటే గొప్పవాడు, సర్వలోకుల కంటే కూడా గొప్పవాడు, సర్వలోకాత్ పరం అని అన్నందువల్ల లోకంబులు లోకస్థులు లోకేశులు తెగిన తుది అలోకంబగు పెంజీకటికి అవ్వల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నేను నుతింతునన్నాడు కదా. అంచేత సర్వలోకాత్ పరం, ఆ పైన ఉన్నటువంటి వాడు అందరికంటే కూడా పరుడైనటువంటి వాడును. అందుకని ఆయన్ని తలుచుకుని వెంటనే ఏం చేశాటంటే కర్మభిర్దేవ సమ్మతై నాస్య కించిద్ అవిజ్ఞాతం నాస్య కించిద్ అకర్మజం నశ కించిన్న విషహేత్ ఇది కృష్ణ అమన్యత. ఆయనకి తెలియంది లేదు, ఆయనకి అసాధ్యమైంది లేదు, ఆయన ఏదైనా పని చొచ్చుంటే దాన్ని సహించడం అనేటటువంటిది లేదు, ఆయన శక్తికి మించినటువంటిది లేదు అని ఇలా నిర్ణయం చేసుకుని వెంటనే నైష్ఠికీం బుద్ధిం, పరమాత్మను గురించి ఆ నైష్ఠికి బుద్ధి కావాలి అంటే సుస్థిరమైనటువంటి నిశ్చయ జ్ఞానం ఉండాలి. ఆయన సర్వ విషయములలోనూ అతడే గొప్పవాడు అనే భావం ఉండాలి. అది ఉన్నవాడు కనుక వెంటనే ఏం చేసేటండి, గురువద్భూత గురవే, ఆయన సర్వప్రాణులకు కూడా పితాహమస్య లోకస్య అని చెప్పినటువంటి వాడు, సర్వప్రాణులకు గురువు తండ్రి ఆయన. అంచేతన ఆయన్ని గురువుగా భావించుకుని వెంటనే అతివేగముగా ప్రత్యేకించి తన సారథిని, తను మహారాజు, కావాలంటే కారు పంపించవచ్చును కానీ తాను వాడేటటువంటి కారు పంపిస్తాడా? అలా చేశాడు. అక్కడ 10 కార్లు ఉన్నటువంటి వాడు గెస్ట్ కోసం ప్రత్యేకించి కారు ఉంటుంది. మన ఆఫీసుల్లో అభ్యాగతులు వచ్చాడు కూర్చోడానికి కొన్ని కుర్చీలు వేస్తారు, అవి కూర్చున్నాడంటే ఇక మళ్ళీ వీళ్ళు లేవడు దాంట్లోంచి, అలాంటి కుర్చీలు పట్టుకొచ్చి అక్కడ పారేస్తారు. అలాగే కొంచెం గెస్ట్ కోసం వేరే కార్లు ఉంటాయి, వీళ్ళు వాడుకోవడానికి వేరే కార్లు ఉంటాయి. అది మధ్యలో ఆగిపోయినా పర్వాలేదు, మన కారు పాడైపోకుండా ఉండాలి. అలా కాదు, మరి కృష్ణుడు తిన్నగా రావాలి కనుక ఏం చేశాడంటే తన రథం తన సారథి అతన్నిచ్చి పంపించేట ఇంద్రసేనుడు. అతడు ఇంద్రసేనేన సహిత ఇంద్రప్రస్థమగా తదా వెళ్ళేటండి. వెళ్ళి అతడు కూడా అన్నట్ట, దర్శనాకాంక్షిణం పార్థం దర్శనాకాంక్షయ అచ్యుత. అయ్యా మీ దర్శనం చేసుకోవాలని మా ధర్మరాజు గారు అనుకుంటున్నారు అన్నట్టు. చూడండి, మరి మిమ్మల్ని రమ్మన్నారని అనకూడదు వీడు వెళ్ళినటువంటి వాడు. మీ దర్శనం చేసుకోవాలని మా మహారాజు గారు అనుకుంటున్నాడు, అయితే లోపల రమ్మను అనొచ్చుగా, ఇక్కడికి రాలా ఆయన. ఆయనేమో ఇంద్రప్రస్థంలోనే ఉన్నాడు, వీరి దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నట్ట. అయితే పదా వస్తున్నానని అదే రథం ఎక్కి గబగబా కృష్ణుడు బయలుదేరి వచ్చాడు. సరే, వచ్చిన తరువాత సగృహే పితృవద్భ్రాత్ర ధర్మరాజేన పూజిత. ధర్మరాజు గారు తండ్రిని ఎలా గౌరవిస్తాడో శ్రీకృష్ణుణ్ణి అలా గౌరవించట. ఇవన్నీ అర్థవంతములైనటువంటి ఆపద గడవం వెట్టను ఓపి శుభంబైన దాని నొడగూర్పను మాకీ పుట్టువునందు పాండుక్ష్మాపాలుడు నిన్ను చూపితనీయ మహాత్మా. తండ్రి చేసేవి రెండు పనులు ముఖ్యంగా. ఒకటి ఆపద గడవం బెట్టను, వాడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో తర్వాత సంగతి. తన కొడుకు ఏదైనా ప్రమాదం వస్తోంది అంటే ముందర ఆ ప్రమాదం తప్పించడం ఎలాగా అనేది ఆలోచిస్తాడు తండ్రి. ఆపద కడవం బెట్టను. తరువాత ఓపి శుభం అయిన దాని నొడగొప్పను. తన సర్వశక్తులు వినియోగించి తన కొడుక్కి ఎంత మేలు చేయడం సాధ్యమవుతుందో చివరి క్షణం దాకా కూడా అంత చేయడం కోసం ప్రయత్నం చేస్తాడు. ఇవి తండ్రి చేసేటువంటివి రెండు పనులు. మరి ఆయన గారు పుట్టిన మర్నాడు వెళ్ళిపోయాడు పాండురాజు గారు. ఏం చేసిపోయాడు మరి? ఈ రెండు లక్షణాలు ఎవరి వల్ల మాకు తీరుతాయి? పాండుక్ష్మాపాలుడు ఈ పుట్టువునందు నిన్ను చూపిచనియే మహాత్మా. తాను లేకపోయినా ఆ రెండు పనులు చేసేటటువంటి వాడు నువ్వు ఉన్నావు అని మాకు నిన్ను చూపించి ఆయన గారు వెళ్ళిపోయాడు అన్నాడు. కనుక పితృవత్ పూజిత, తండ్రిని పూజించినట్లుగా పూజించాడు అంటే ఇక్కడ ఉన్నటువంటిది అది. అసలు తండ్రి చేసే పనులు మూడు: ప్రజానాం వినయాధానాత్ రక్షణాత్ భరణాదవి అని. ఇది తండ్రి చేసేటటువంటి ఈ కాళిదాసు గారు ఇంకో కొంచెం చేర్చాడు దాన్ని. ముందు వినయం చెప్పడం, వాడికి ఇంకా చేతులు తిప్పడం వచ్చి ఉంటుంది, నేలేచి నుంచుంటున్నాడు. అరే నాన్న గురువు గారు వచ్చారు నమస్కారం చేయి అంటాడు. అంటే పెద్దవాళ్ళు వస్తే అంకులు వచ్చాడు నమస్కారం చేయి అంటారు. అంటే దండం పెట్టడం మనం చెప్పాలి. దండం పెట్టడం బహుశా అందరూ చెబుతున్నారు, కానీ ఎక్కువగా ఇది మాత్రం టాటా చెప్పు అంటారు. అంటే వెళ్ళడానికి ముందర వెళ్ళిరా అని చెప్పు అని చెప్పి అది కూడా చెప్పవలసిందే, కానీ చెప్పడానికి ముందర దండం పెట్టు అనేది చెప్పాలి. ప్రజానాం వినయాధానాత్, వినయంగా ఉండడం ఏదో ముందర తండ్రి నేర్పాలంట కొడుక్కి. బిడ్డలు వినయంగా లేరు అంటే అది తల్లిదండ్రుల లోపం. అందులో ప్రజానాం వినయాధానాత్, తండ్రి ముందర నేర్పవలసినటువంటిది వినయం. వినయం ఒక్కడు ఉంటే వాడు ఎక్కడికి వెళ్ళినా బతుకుతాడు. తరువాత ఇది రక్షణ. వాడు తప్పు చేయొచ్చు ఒప్పు చేయొచ్చు కాక ఇంట్లోకి వచ్చి తండ్రితో చెప్పుకుంటే మనకు రక్షణ కలుగుతుంది. పొరపాటు చేయొచ్చు, తెలివి తక్కువతనం వల్ల చేయొచ్చును, లేదా చిన్నతనం వల్ల చేయొచ్చు, కారణం ఏదైనా కానీ ముందర వాడిని రక్షించాలి. అది మనకు తండ్రి కంటే రక్షకుడు ఎవ్వడూ లేరు, మన ఇంటికి వెడితే మనకి రక్షణే అనే ఇది ఉంటే కుర్రాడు ఏమీ అయిపోడు, ముందర వాడు ఉంటాడు. అలా రక్షణ ఇవ్వట. తరువాత చేయవలసింది వాడి రెక్కలు వాడికి వచ్చేదాకా భరణం, వాడిని పోషించడం, వాడికి ఏ లోపం లేకుండా వాడిని జాగ్రత్తగా పెంచి తీసుకుని రావాలి. ఇవి మూడు తండ్రి చేయాలి. ప్రజానాం వినయాధానాద్ రక్షణాద్ భరణాద్. ఈ మూడు పనులు రఘువంశ మహారాజులు చేసేవారట, దిలీపుడు చేసేవారట. అంటే ఇప్పుడు కమ్యూనిస్టు కంట్రీస్లో మహాదర్శముగా ఏది చెబుతారు అంటే వాళ్ళకి ఇంకే లోపం లేకుండా స్టేటే ఇవన్నీ చూడాలి, చూస్తున్నారు అని చెబుతూ ఉంటారు.
ఈ ఉత్తమోత్తమైన ఆదర్శప్రాయమైన సామ్రాజ్యం మనకు ఆవేళ ఉండేదన్నమాట. వినయాధానాద్ రక్షణాద్ భరణాదపి సపిత, మహారాజే తండ్రి. పితరస్తాసం, మరి ఈ ప్రజలకు అసలు కన్న తల్లిదండ్రులు తండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు కేవలం జన్మహేతవ, పుట్టడానికి తండ్రి అంటూ ఒకడు ఉండాలి కనుక వాళ్ళు తండ్రులు తప్ప విడిచి ఈ మూడు పనులు ప్రభు వల్లే అవుతున్నాయి ఎక్కడ అని చెప్పాడు. అంచేత ఆ విధముగా అన్ని విషయములలోనూ ఆదుకుంటూ ఉన్నటువంటి వాడు కృష్ణుడు కనుక ఈయనకి తండ్రిని పూజించినట్లుగా పూజించట. అలాగే భీముడు అందరూ కూడా సరే గౌరవించారు, అత్తయ్యను చూశాడు. ఇవన్నీ మామూలు మర్యాదలు అన్నీ అయ్యాయి. అయిన తర్వాత అయ్యా నేను రాజసూయాగం చేద్దాం అనుకుంటున్నాను. నచాసౌ కేవలేప్సయ ప్రాప్యతే ఏన తత్తే హి విదితం కృష్ణ సర్వశః ప్రార్థితో రాజసూయో మే నచాసౌ కేవలేప్సయ యస్మిన్ సర్వం సంభవతి యశ్చ సర్వత్ర పూజ్యతే యశ్చ సర్వేశ్వరో రాజా రాజసూయం సవిందతి. ఇది కేవలం పొందాలనే కోరికతోటే కాదు, ఏదో అది చేస్తే అది వస్తుంది ఇది వస్తుంది అనే ఉద్దేశంతో కాదు, మరి అది చెయ్యాలనే కోరిక మాత్రం నాకు కలిగింది. కోరికతోటి అవుతుందా? పొందాలని ఏదో అది వస్తుంది ఇది వస్తుందనే కాదు, యజ్ఞం వస్తుంది అది పూర్తి అవుతుంది అంటే కోరికున్నంత మాత్రాన్ని అది పూర్తవుతుందా? మరి ఎలా పూర్తవుతుంది? ఎలా పూర్తవుతుందో నీకు తెలుసు. ప్రాప్యతే ఏన తత్తే హి విదితం కృష్ణ సర్వశ. యజ్ఞం చెయ్యాలన్న కోరిక నాకు కలిగింది. కోరికతోటి యజ్ఞం కాదు, దేనితోటవుతుంది దేనితోటవుతుందో అది నీకు తెలుసు, అంచేత అది నువ్వు చెప్పాలి. ధర్మరాజు గారు మాటకారితనం అంటే మాటకారితనం అని ఏదో మాట్లాడడం నేర్చుకున్నాడు కనుక మాట్లాడడం కాదు, మనస్సులో ఉన్నటువంటిది అది. దాంతోపాటు ఎప్పుడైతే మనస్సు పరిశుద్ధమైందో ఆ మాట కూడా అలాగే వచ్చేసేస్తుంది. ఎందువల్లంటే ఆ యజ్ఞం చెయ్యగలిగిన వాడు ఎవడంటే అతడు ఏది తలుచుకుంటే అది చెయ్యగలిగిన వాడు అయ్యి ఉండాలి. వాడిని అందరూ గౌరవించి పూజించాలి. అతడు సర్వేశ్వరుడు, అందరికీ ప్రభువు కావాలి. అలాంటి వాడు రాజసూయాగం చేయడం అవుతుందిట. మరి నాకు చెయ్యాలన్న కోరికేమో నాకు కలిగింది. ఈ లక్షణాలన్నీ ఎలాగా అయితే మనకెందుకయ్యా వదిలేద్దాము అని అంటే సుహృద కార్యం ఆహు. స్నేహితులందరూ ఏమంటున్నారంటే అబ్బాయి నువ్వు చెయ్యాల్సిందే అని వీళ్ళందరూ అంటున్నారు. కనుక మరి ఏం చేస్తాము, నీ మాటతోటి కనుక నువ్వు చెబితే చేయమంటే చేస్తాను, వద్దంటే మానేసేద్దాం.
అని ఇంకొక అద్భుతమైన మాట చెప్పాడు. ప్రతి మనిషి కూడా అనుకోండి, అందులో 10 మంది మీద పెత్తనం చేయవలసిన వాడు తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి మాట. కేచిద్ధి సౌహృదాదేవ నదోషం పరిచక్షతే. సామాన్యంగా లోకంలో మనుషులు మనకి ఎవరి మీద బాగా ప్రేమ ఉంటుందో వాళ్ళలో లోపం మనం చెప్పడం ఎందుకులే అని చెప్పని, నిజానికి చెప్పాలి ప్రేమ ఉన్నది గనక, కానీ మనసులో బాధపడతాడు, మనం అండం ఎందుకని చెప్పట, దోషం చెప్పరట. నేను ఇది చేద్దాం అనుకున్నానంటే అలాగే నేను కూడా దాన్ని అయ్యేటట్టుగా చూస్తాను అని అంటాడు తప్పటికి మన వల్ల అవుతుందా అని అనట ప్రేమ కారణంగా.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.